Hi. Rumors, పుకార్లు, వదంతులు, గాసిప్స్, ఏది నిజం, ఏది అబద్ధం, ఏది వాస్తవం, ఏది అవాస్తవం అని డోలాయమాన స్థితిలోకి మనిషి మనసును నెట్టివేయటమే ఈ పుకార్ల యొక్క ప్రధాన ఉద్దేశంగా కనపడుతూ ఉంటుంది. వ్యక్తుల జీవితాలు హననం కావటానికి, వ్యవస్థలు కుప్పకూలిపోవటానికి, ప్రభుత్వాలు అపఖ్యాతి పాలు కావటానికి, శాంతి భద్రతల విఘాతానికి, భావోద్రేకాలు రెచ్చగొట్టబడటానికి ఈ పుకార్లు అనేవి ప్రధాన భూమికని పోషిస్తున్నాయనేది ఒక వాస్తవం. ప్రపంచవ్యాప్తంగా దినదిన ప్రవర్తమానంగా మానసిక సమస్యల యొక్క ఉధృతి పెరిగిపోతూ మనిషి మనసుని సున్నితంగా మారుస్తున్నటువంటి ఈనాటి ఈ సమాజంలో ఈ rumors అనేవి కూడా మనిషి మనసుని భయాందోళనకి నెట్టివేస్తున్నాయనేది ఒక వాస్తవం. ఎందుకు ఈ rumors అనేవి ప్రాచుర్యంలోకి విపరీతంగా వస్తూ ఉన్నాయి? గతంలో ఈ rumors అనేవి ఏమి లేవా? ఇటువంటి వదంతుల వ్యాప్తి అనేది లేదా? ఉన్నాయి. ఆనాటి పరిస్థితులలో కూడా ఏవో కొన్ని ప్రచార సాధనాల వల్ల ఇటువంటి వదంతులు వ్యాప్తిలోకి వచ్చేవి. ఆకాశరామన్న ఉత్తరాల రూపంలో లేదా వివిధ రకాలైనటువంటి ఆనాటి సమాచార సాధనాల ద్వారా. మరి ఈనాడు ఈనాడు సాంకేతిక పరిజ్ఞానాల యొక్క జోరు హోరు మనకు తెలిసిందే. మనం అనుకున్నది వెంటనే క్షణాల్లో ప్రపంచానికి అందజేసేటువంటి సాంకేతిక పరిజ్ఞానాలు మన చేతిలో ఇవాళ ఉన్నాయి. అదా మనం ప్రచారం చేసే విషయంలో వాస్తవికత అది ఎంత ఉంది అనే దానికంటే కూడా ముందు ప్రచారంలోకి తీసుకురావాలనేటువంటి తపన పెరిగిపోతుంది. దీనికి గల ప్రధానమైనటువంటి కారణం ఏమిటి? ఎందుకు ఈ rumors అనేవి అత్యధికంగా ప్రచారంలోకి తేబడుతూ మనిషి యొక్క మనసుని విచతుల్ని చేసేస్తుంది? దీనికి ప్రధానమైన కారణాలుగా వ్యక్తిగత ద్వేషాలు, అసూయలు, కక్షలు, కార్పణ్యాలు, పగలు, ప్రతీకారాలు, అసహనాలు, సంయమనం కోల్పోవటాలు, ఏ విషయంలో అయినా తానే అధిపతి అనేటువంటి ఒక నార్సిస్టిక్ పర్సనాలిటీ డిజార్డర్స్ ఈ పుకార్ల వ్యాప్తికి దోహదపడుతుంది అనేది ఒక వాస్తవం. ఇది వ్యక్తిగతంగా మనుషుల యొక్క జీవితాలను హననం చేయటమే కాదు, వ్యవస్థలను కూడా తలకిందులు చేసేటువంటి పరిస్థితులు కూడా మనం ఈనాటి ఈ సమాజంలో గమనిస్తూనే ఉన్నాం.
ఒక విషయాన్ని ప్రాచుర్యంలోకి తీసుకురావాలి అని అంటే దానిలో ఉండేటువంటి వాస్తవాస్తవాలను గమనిస్తూ దానిలో ఉండేటువంటి నిజాన్ని నిగ్గుతీసి ప్రజలకు అందించాలి లేదా వ్యక్తులకి అందచేయాలి అనేటువంటి ఆలోచన కంటే కూడా అత్యుత్సాహంతో తమకు తెలిసిన విషయమే వాస్తవం అనేటువంటి పరిస్థితుల్లో ప్రజా బాహుళ్యంలోకి తీసుకువెళ్ళటమే కాకుండా ప్రజల్లో అనేక రకాలైనటువంటి భయభ్రాంతులకి ఈ పుకార్లు ప్రోధిగా మిగులుతున్నాయనేది ఒక వాస్తవం. నిజం నిగ్గు తేలే లోపలే ఈ పుకార్లు ప్రపంచం మొత్తం చక్కర్లు కొట్టడమే కాకుండా ఈ లోపలే మనుషుల యొక్క మనసుల్ని అతలాకుతలం చేసేస్తాం. ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా ఏ విషయాన్ని మనం తీసుకున్నా కూడా దానిలో ఉండేటువంటి వాస్తవాస్తవాలను గమనిస్తూ దాన్ని ఇతరులకి మనం అందజేసేటువంటి పరిస్థితిలో ఉండాలి. అటువంటి పరిస్థితులు ఈనాడు కనపడట్లా. ఏ విషయం మనం వింటున్నా దానిలో ఉన్నదే ఒక వాస్తవం అన్నట్లుగా ప్రచారంలోకి తీసుకెళ్ళటం వల్ల మనిషి యొక్క మనసు అనేక రకమైనటువంటి ఇబ్బందులకు గురవుతుందనేది ఒక వాస్తవం. ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని మనం గమనించినప్పుడు దానిలో ఉన్నటువంటి వాస్తవికత ఎంత, దానిలో ఉండేటువంటి శాస్త్రీయత ఎంత, ఇది వాస్తవ ప్రపంచానికి సరితూగే పరిస్థితిలో ఉన్నదా లేదా అనేటువంటి విచక్షణతో కూడి ఉండాలి. అప్పుడు మాత్రమే సామాజిక సమతుల్యతలు పరి పరిఢవిల్లేటువంటి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనకు తెలిసింది, మనం విన్నది మనకు నిజం కాబట్టి ఇంకొక నలుగురికి దీన్ని ప్రచారంలోకి తీసుకువెళితే ఎలా ఉంటుందనేటువంటి ఆలోచన చాలా సందర్భాల్లో భయానకమైనటువంటి పరిస్థితులు సమాజంలో నెలకొల్పుతుంది అనేది ఒక వాస్తవం. కొందరు సరదా కూడా వదంతుల వ్యాప్తి చేస్తూ ఉంటారు. సరదా కోసం చేసేటువంటి వదంతుల వ్యాప్తిలో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వ్యక్తిగతంగా జీవితాలు బలైనటువంటి సందర్భాలు కోకొల్లలు. అందుకని ఎప్పుడైనా సరే ఏ సందర్భంలో అయినా సరే మనం ఏ విషయం వింటున్నా దాంట్లో ఉన్నటువంటి వాస్తవికతని జాగ్రత్తగా గమనించగలగాలి. మనం ఒక విషయాన్ని మనం ప్రాచుర్యంలోకి తీసుకొస్తున్నాము అని అంటే దానిలో ఉండేటువంటి వాస్తవికత ఎంత అని మనం తెలుసుకోగలగాలి. తెలియని విషయాన్ని మనం ఎప్పుడూ ప్రాచుర్యంలోకి తీసుకురాకూడదు. నిజం ఒక రోజు ఆలస్యమైనా కూడా ఖచ్చితంగా నిజమనేది బయటికి రాక మానదు. కానీ ఈ లోపలే ఈ వదంతుల వ్యాప్తి వల్ల అనేకమైనటువంటి జీవితాలు కుంగిపోవటమే కాదు, చాలా సందర్భాల్లో సమాజంలో అశాంతి ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. నిజం అనేది ఉదయించే సూర్యుడు లాంటిది, దానికి ప్రత్యేకంగా సాక్ష్యాలు ఆధారాలు అక్కల. నెగటివ్ అనేది ఎప్పుడూ కూడా పుకార్లలోనే మనకు కనిపిస్తుంది. పుకార్లు అంటేనే నెగటివ్, ఒక విధమైనటువంటి ప్రతికూల ప్రచారం. సానుకూల ప్రచారానికి సాక్ష్యాలతో పనే ఉంటుంది, ప్రకృతే దానికి ప్రత్యక్ష సాక్ష్యంలాగా. అందుకని ఎప్పుడైనా సరే ఏదైనా సందర్భాల్లో మనం ఏదైనా ఒక విషయాన్ని ప్రచారంలోకి తీసుకురావాలంటే విచక్షణతో కూడినటువంటి ప్రచారం చాలా చాలా అవసరమైంది. చాలా సందర్భాల్లో అలవోలగా అవతల వాళ్ళ మీద బ్లేమ్ చేసేటువంటి పరిస్థితులు, ఏదైనా సరే ఒక విధమైనటువంటి వదంతిని సృష్టించేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ ప్రధానంగా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, మనం ఎవరినైతే ఇబ్బంది పెడదాం అనుకుంటున్నామో అటువంటి వ్యక్తులు భవిష్యత్తులో మన్ని కూడా ఇబ్బందులు పాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని సంయమనం అనేది చాలా చాలా అవసరం. ఒక సహేతుకమైనటువంటి విషయాన్ని మాట్లాడటం వల్ల తప్పు లేదు, కానీ అది హేతుబద్ధతకు లోను కాకపోయినట్లయితే గనక అవతల వాళ్ళు తాత్కాలికంగా బాధపడినా కూడా ఆ తర్వాత భవిష్యత్తులో మనం బాధపడాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. నిజం నీకు తెలిసినప్పుడు సహజంగా వదంతులు ప్రచారం చేసినటువంటి వ్యక్తి నగుబాటు కాక తప్పదు. ఇది వాస్తవం కూడా. ఇది ప్రధానంగా ప్రతి ఒక్కరూ కూడా గమనించగలగాలి. అందుకని rumors అనేవి ఎప్పుడైనా సరే డేంజరే. అది వ్యక్తికి కానీ సమాజానికి కానీ మంచిది కాదు. వ్యక్తికైనా వ్యవస్థలకైనా ప్రభుత్వాలకైనా ఎప్పుడూ కూడా సహేతుకమైనటువంటి విధానాలు కాదు. పుకార్ల వ్యాప్తి ద్వారా వాటిని భ్రష్టు పట్టించాలి అని అనుకుంటే, అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా సంయమనంతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా విచక్షణతో కూడి మెలగవలసి ఉంటుంది. ఇది వ్యక్తి జీవితాలనే కాదు, మొత్తం సామాజిక జీవితాల్ని ఫలప్రదంగా నడిపేటువంటి అవకాశం ఉంటుందనేది ప్రతి ఒక్కరూ కూడా గమనించగలగాలి. అందుకనే వ్యక్తులు స్వీయ నియంత్రణ ద్వారా ఖచ్చితమైనటువంటి విచక్షణతో ఏ విషయం వింటున్నా వింటున్నటువంటి విషయంలో వాస్తవ వాస్తవాలు గమనించి దానికి తగ్గట్టుగా దాన్ని ఇతరులకి చెప్పే ప్రయత్నాలే చేయాలి తప్ప, ఏదో అవతల వాళ్ళు చెప్పారు కదా మనం కూడా దాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొస్తున్నాం, ఏదో అవతల వాళ్ళు మనకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నారు కదా అని దాన్ని అవతల అవతల వాళ్ళకి పాస్ ఆన్ చేయడం అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. అది సహేతుకం ఎప్పుడూ కాదు. అదే సందర్భంలో వ్యవస్థలకు సంబంధించి కూడా ఆ వ్యవస్థ విధి విధానాలు కాపాడేటువంటి ప్రతి ఒక్కరూ కూడా తమకు సంబంధించినటువంటి సిబ్బందిని ఖచ్చితమైనటువంటి శిక్షణ ద్వారా వారిలో పరిపుష్టితి కలిగి చేయాలి. ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఏ విధంగా వ్యవహరించాలి, ఏ విధంగా వ్యవహరించకూడదు అనేటువంటి నిబద్ధతల్ని వాళ్ళలో ప్రవేశింప చేయగలిగినప్పుడు సామాజిక సమతుల్యతలే కాదు, సామాజిక ఆరోగ్యాలు ఖచ్చితంగా మెరుగుపడేటువంటి అవకాశాలు ఉంటాయి. అందుకనే ఎప్పుడైనా సరే మనం మాట్లాడే మాట ఏదైనా కూడా ఎలా ఉండాలి, మనం చేసేటువంటి క్రియ ఏదైనా కూడా ఏ విధంగా ఉండాలి, ఒక మంచికి హాని చెయ్యకూడదు, ఒక చెడుకి మేలు చేయకూడదు. ఆ విచక్షణ కనుక మనకి పెరుగుతూ ఉంది అని అంటే కనుక ఖచ్చితంగా సామాజిక సమతుల్యతలు మెరుగుపడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు మాకు తెలియచేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Amarnath Jagarlapudi, counselling psychologist, corporate.